హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్కి అయితే ఫస్ట్ ఒక లైక్ అయితే చేసేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ కూడా చేయండి. అందరూ నన్ను అడగడమే సరిపోతుంది కానీ ఎవ్వరు ఇలాగ లైక్ కూడా చేయట్లేదు అబ్బా, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే, మనం అప్పుడు పోయిన నెలలో కోటిపల్లి వెళ్దామని వీడియో పెట్టాను కదండి, దీని సెకండ్ పార్ట్ అనమాట. నేను అసలు ఈ వీడియో తీసిన సంగతే మర్చిపోయాను, అసలు అప్లోడ్ చేయలేదనమాట. ఇవాళ ఫోన్లో స్టోరేజ్ ఎక్కువైపోయింది, వీడియోస్ అన్నీ డిలీట్ చేద్దామని డిలీట్ చేస్తుంటే ఇవైతే అడుగున ఉండిపోయినాయి అనమాట. ఇంకా అందుకని వీడియో చేస్తున్నాను, వీడియో పెడుతున్నాను చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ రోజు పంటి ఎక్కలేదనమాట, ఫస్ట్ రోజు వెళ్ళిన రోజు. పంటి అంటే పడవ లాంటిదనమాట, అంటే ఈ పక్క నుంచి ఆ పక్కకి వెళ్ళటానికి. ఇక్కడైతే దారి లేదనమాట, బ్రిడ్జ్ వేస్తున్నారు కానీ నీళ్ళ మధ్యలో, గోదావరి మధ్యలో బ్రిడ్జ్ వేస్తున్నారు కానీ అది ఇంకా పూర్తి అవ్వలేదు. కొన్ని సంవత్సరాల నుంచి కడుతున్నారు, అది అలాగే ఉండిపోయింది. కాకపోతే వేరే దారి ఉంది కానీ అది చాలా రెండు మూడు గంటలు పడుతుంది అనమాట ఆ పక్కకి వెళ్ళటానికి. అందుకని అక్కడ ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే పంటి మీద ప్రయాణం చేస్తున్నారు. ఒక పావు గంటలో మనం ఆ పక్క నుంచి ఈ పక్కకు వచ్చేయచ్చు అనమాట. అక్కడ మధ్యలో కూడా ఊరు ఉందనమాట. ఇప్పుడు మీకు బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, అదే బ్రిడ్జ్ అనమాట. ఆ బ్రిడ్జ్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు, అందుకని ఆ పక్క నుంచి ఈ పక్కకి రావాలి అంటే మేము ఫస్ట్ టైం వచ్చినప్పుడు అయితేనేమో అప్పుడు కూడా ఎక్కాము ఒకసారి, మా పిల్లలు చిన్నప్పుడు. అప్పుడైతేనేమో ఈ ఇసుక కనిపిస్తుంది కదా, అదంతా వాటర్ అనమాట. అప్పుడు టికెట్ తీసుకున్న వెంటనే ఇలాగ పడవలోకి కాలు పెట్టేసాము, అసలు నడవటానికి చోట్లేదు, అప్పుడు వాటర్ ఎక్కువ ఉంది. ఇప్పుడు ఏంటి అసలు వాటరే లేదనమాట, మొత్తం సగానికి సగంగా నీళ్ళు లేవు అసలు అనమాట. అందుకని ఇలా దారి మొత్తం దారి వేసేసారనమాట. అందుకే ఇప్పుడు ఒక పావు కిలోమీటర్ నడవాల్సి వచ్చేసింది. ఇంకా దీని పేరేమో పంటి అంటారంట. నేను కూడా కొత్తగా పేరు తెలుసుకున్నాను, అసలు దాన్ని ఏమంటారని. ఎప్పుడు పడవని షిఫ్ షిఫ్ట్ అని ఏదో అంటారు కదా, మనకంత రాదు, అందుకని ఇంక ఇదైతే ఎక్కేసామన్నమాట. ఇప్పుడు కూడా దీని పేరు రావట్లేదు, పంటి అంటారంట. మన నోట్లో ఉన్న పన్నుల్లాగా పంటి అంటారంట. కానీ ఎక్కాక ఎక్కాక మాత్రం చాలా సరదాగా ఉంది. నీటి మీద ప్రయాణం అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా మా పిల్లోడి కోసమని కంపల్సరీగా అయితే ఎక్కించాను. ఆ రోజైతే ఫుల్ ఎంజాయ్, చాలా బాగుంది. నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఎలాగైతే అగో చూసారా బళ్ళు ఎలాగున్నాయో అలా బళ్ళు పెట్టుకొని మొత్తం మనుషుల్ని ఎక్కించుకొని మధ్యలో ఒక అతను ఉండి తోస్తున్నాడు, అంటే దాన్ని ఆపరేటింగ్ చేస్తున్నాడు. చాలా బాగుంది సరదాగా. ఖచ్చితంగా నీళ్ళ మీద ఒక పది నిమిషాలు నడుస్తుంది అనమాట ఇది అటువైపుకి వెళ్ళటానికి. అటువైపు వెళ్ళి చూస్తే ఏమీ లేదండి, మొత్తం అంతా ఎండిపోయి అక్కడక్కడ నీళ్ళు ఉన్నాయి. అక్కడ కూడా మధ్యలో రోడ్డు వేసేసారు మళ్ళీ.
చూడండి, మొత్తం ఖాళీ స్థలం అయిపోయింది కదా. ఇంకా మొత్తం ఖాళీ స్థలం ఉందని కొంతమంది ఏం చేస్తున్నారంటే మొక్కలు కూడా పెంచుతున్నారు అనమాట. నేనైతే ఆశ్చర్యపోయాను, ఏంటి ఇసుకలో కూడా మొక్కలు పెరుగుతాయా? పప్పాయ చెట్లును ములక్కాడ చెట్లు వేసారండి, టమాటా చెట్లు కూడా ఉన్నాయి. ఆ పక్కనే ఒక అతను, పెద్ద అతను అక్కడ కోసిన కూరగాయలు అనుకుంటా అమ్ముకుంటున్నాడు. ఫ్రెష్గా ఉన్నాయి కూరగాయలు మాత్రం, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. కొనుక్కోలేదు, చూసేసి వచ్చేసాము. అదిగోండి పోలీసు వాళ్ళు కూడా ఉన్నారనమాట. అంటే ఎవరన్నా గోదావరిలో కొంతమంది స్నానాలు చేయడానికి దిగుతుంటారు కదా, లోతు ఎక్కువ ఉందని కాపలా కాస్తున్నారు. ఇంకా ఆటోలు కూడా ఉన్నాయి. అంటే ఈ రోడ్డు నుంచి ఆ రోడ్డుకి వేరే ఊర్లో తీసుకెళ్ళటానికి ఆటోలు అనమాట. ఇక చూసారా మొత్తం ఎడారి అయిపోయింది. మేము ఒకప్పుడు కరోనా ముందుకు వెళ్ళినప్పుడు అయితేనేమో ఇదంతా ఇసుకతోటి వాటర్ తోటి ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది. ఇంక ఇప్పుడైతేనేమో ఇలాగ మొత్తం ఎండిపోయి ఉందన్నమాట. అందుకే ఒకసారి వచ్చానమాట. అప్పుడు బాగుంది కదా, ఇప్పుడు కూడా మా పిల్లల్ని వీళ్ళందరినీ తీసుకెళ్దాము అని తీసుకెళ్తే చూసారా మొత్తం ఎండిపోయి రోడ్డు అలాగా ఇసుకలతో వేసుకున్నారనమాట. అంటే వెహికల్స్ వస్తే అయితే అయిపోయాము, చీకటి అయిపోతుంది, సెవెన్ అయిపోయింది.
ఇంకా రిటర్న్ అయితే అయిపోయాము.
ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you very much. మన ఛానల్కి అయితే ఒక సబ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. బెల్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి, ఓకేనా?